కొమరం భీం జిల్లా కాగజ్ నగర్లో వివిధ రూపాల్లో కొలువుదీరిన గణపతులు భక్తులను మైమర్పింపచేస్తున్నారు. శ్రీరామ్నగర్ కాలనీలో శ్రీ చైతన్య యూత్ గణేష్ మండలి వద్ద శ్రీ వెంకటేశ్వర అవతారంలో పార్వతీపుత్రుడు అభయ ప్రదానం చేస్తున్నాడు. కాపువాడలోని శ్రీ సాయి గణేష్ మండపంలో కాబూలీ శనగల గణపతి భక్తుల పూజలు అందుకుంటున్నాడు. ఆదిత్య గణేష్ మండలి ఏర్పాటు చేసిన మండపంలో ఆవాలు, జీలకర్ర, నువ్వులతో గణపతి, ఇందిరా మార్కెట్ వద్ద భారీ హనుమాన్పై ఉన్న రాముని అవతారంలో మట్టి లంబోదరుడు దర్శనమిస్తున్నాడు. ద్వారకానగర్ యువజన గణేష్ మండలి మూడు వేల లడ్డూల గణపతిని భక్తులకు అందుబాటులో ఉంచింది. ఆరాధనా గణేష్ మండలి గరుడ వాహన గణపతికి నిత్య పూజలు చేస్తోంది. బాలాజీనగర్లో మూషిక పల్లకీపైన, గొల్లవాడలో పదహారు వందల రాళ్లతో, చింతగూడలో శ్రీ బాలగణేష్ మండలి వద్ద రామసేతు, ఆంజనేయుని భుజాలపై ఆసీనుడైన ఏకదంతుడు, లారీ చౌరాస్తాలో శివుని రూపంలో భక్తులను దీవిస్తున్నాడు శివసుతుడు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వినాయక నిమజ్జనం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వినాయక మంటపాల వద్ద నుంచి ఎల్ఏసీ కెనాల్ వరకు కొనసాగిన శోభాయాత్ర ఆకట్టుకుంది. శివ సర్కిల్, సోమప్ప సర్కిల్లో బాణాసంచా పేలుళ్లతో దద్దరిల్లింది. ఎల్ఏసీ కాలువకు చేరుకున్న అనంతరం గణనాథులకు వీడ్కోలు పలికారు.